Hi friends, welcome back to my YouTube channel. ఏంటబ్బాయి lighting చూస్తున్నారు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు, ఇక్కడ వచ్చేసరికి Durgamma bajanna పెట్టుకున్నారు. అది నేను నైటే చూశాను, కానీ నాకు డ్యూటీ ఉండటం వల్ల నేను రాలేకపోయాను. దూరం నుంచి చూశాను, అసలు మండపం కానీ అవన్నీ చాలా బాగున్నాయి. సరే దగ్గర నుంచి చూద్దాం అనుకున్న సమయానికి దగ్గర వచ్చి చూద్దాం అనుకున్నాను, కానీ లేట్ అవటం వల్ల రాలేకపోయాను. సరే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే 6:30కి అలా స్కూల్ బస్కి వెళ్తా అక్కడ ఆగేదాను. అసలు మండపం దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది ఏంది చూద్దాం అని చెప్పి చూస్తే ఇది ఇలా ఉంది మండపం, చాలా బాగుంది. నైట్ వెలిగించిన దీపాలు ఎంతోటి కారలేదు, అలాగే వెలుగుతున్నాయి చూసారా. ఓవరాల్ వ్యూ మండపం ఇలా ఉంది. ఎలా ఉంది ఏందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అసలు పొద్దున్న మంటికి మంచు ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. మరి మీకు ఎలా ఉందో ఏమో. నిమ్మకాయల దండ. ఇది ఓవరాల్ వ్యూ మండపం ఉంది. ఇది వచ్చేసరికి పొన్నూరులో జరిగింది, పొన్నూరు దుర్గమ్మ గుడి దగ్గర జరిగింది ఇది.